Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది వరూధిని పరిణయం స్టోరీలోని డెబ్బై నాలుగో భాగం. అయ్యో బాబు, అదంతా ఈ ఊరు బాగు చేయటానికి నువ్వు ఇచ్చావని నీతో ఆ విషయాలన్నీ చెప్పానే కానీ ఈ ఊరిని ఏలాలన్న ఆలోచన నాలో లేదు బాబు. పైగా నాకు వయసు అయిపోయింది. ఈ వయసులో నేను ఇంకేం చేయగలను? వద్దు బాబు, నాకు ఈ పదవులు. నేను నాలానే నలుగురు పిల్లలకి చదువు చెప్పుకుంటూ కాలం గడిపేస్తాను. నువ్వు తీసుకో బాబు ఆ ప్రెసిడెంట్ పదవిని, కుదిరితే ఇక్కడే ఉండిపో బాబు అని అడిగారు సత్యనారాయణ గారు. ఏంటి మాస్టారు, ఏం మాట్లాడుతున్నారు మీరు? అన్ని పెద్ద పెద్ద కంపెనీలు వదిలేసి ఇక్కడ కూర్చుని ఈ ఊరిని ఉద్ధరించమని చెప్తున్నారా? నాకు అంత విశాల హృదయం లేదు మాస్టారు. ఏదో నా భార్య ఈ ఊరు కోసం బాధపడుతుందని మార్చానే తప్ప నాకు అంతకుమించి ఈ ఊరి మీద కొంచెం కూడా ఇంట్రెస్ట్ లేదు. ఇంకా చెప్పాలంటే కోపం ఉంది, కానీ ఆ కోపాన్ని నా భార్య కోసం వదిలేశాను. అంతేకాని ప్రెసిడెంట్గా వచ్చి ఈ ఊరి జనాలకి మేలు చేసేంత మంచివాడని కాదు నేను. మీరు నా గురించి ఎక్కువగా ఊహించుకోకండి అని గట్టిగా నవ్వేస్తూ అన్నాడు పార్థు. పార్థు మాటలకి అయోమయంగా మొహం పెట్టిన సత్యనారాయణ గారు, అదేంటి బాబు, స్కూల్ని బాగు చేయించడానికి అంత పెద్ద మొత్తంలో డబ్బులు ఇవ్వటంతో పాటు ప్రెసిడెంట్ చేసిన నేరాలన్నీ బయటపెట్టి ఈ ఊరి జనాలకి కనువిప్పు కలిగించి ఇప్పుడు నేను ఈ ఊరు కోసం ఇష్టంతో ఏదీ చేయలేదు, ఈ ఊరిలో ఉండే ఇంట్రెస్ట్ నాకు లేదంటావు? నాకేం అర్థం కావట్లేదు బాబు. పైగా వరూధిని కోసం ఇదంతా చేయటం ఏంటి? వరూధిని ఈ ఊరు కోసం బాధపడటం ఏంటి? అసలు నీకెందుకు ఈ ఊరు అంటే కోపం బాబు అని అడిగారు సత్యనారాయణ గారు. కోపం అంటే ప్రత్యేకంగా తెచ్చిపెట్టుకున్న కోపమేమీ కాదులేండి మాస్టారు. నా భార్యని చిన్నతనం నుంచి వేధించింది ఈ ఊరు. అటువంటి ఊరు కోసం నేను మంచిగా ఆలోచించలేను, నన్ను క్షమించండి. రేపెప్పుడైనా పొరపాటున వీళ్ళు వరూధిని అన్న మాటలు మరోసారి నాకు గుర్తుకు వచ్చి ఇలాంటి ఊరిని నేను బాగు చేయటం ఏంటి, ఈ ఊరిని ఇంకా నాశనం చేయాలి కానీ అని అనిపిస్తే క్షణం కూడా ఆలోచించక మొత్తం నాశనం చేసేస్తాను మాస్టారు. అటువంటి సిచ్యువేషన్ రాకూడదు అంటే నన్ను ఈ ఊరి బాగు కోసం గెలకకూడదు. మీరే అవన్నీ చూసుకోండి. మీరు ఇంకేం మాట్లాడకండి మాస్టారు, మీరు ప్రెసిడెంట్ అవుతున్నారు అంతే అని అనే అనేశాడు పార్థు.
ఏంటో బాబు, నువ్వు చెప్పింది అర్థమైతే నువ్వు చెప్పింది అయితే నాకు సరిగా అర్థం కాలేదు. కానీ మా వరూధిని అయితే చాలా అదృష్టవంతురాలు, నీలాంటి భర్త దొరికినందుకు. నిజంగా పోయిన జన్మలో ఆ దేవుడికి బంగారు పువ్వులతో పూజ చేసినట్టు ఉంది వరూధిని. అందుకే బంగారం లాంటి భర్త అనుకోకుండా దొరికాడు. మా వరూధిని మాత్రం పువ్వుల్లో పెట్టుకొని చూసుకో బాబు అని అన్నారు సత్యనారాయణ గారు పార్థు చేతులు పట్టుకొని. అయ్యో మాస్టారు, పువ్వుల్లో పెట్టుకుని ఎలా చూసుకోమంటారు? దాని ఒంటి మీద ఏమైనా మొక్కలు మొలుస్తాయా పూల మొక్కలు వేసి చుట్టూరు పూలు పూయించడానికి అని సెటైర్ వేసిన పార్థు గట్టిగా నవ్వేసి, జస్ట్ జోకింగ్ మాస్టారు, మీరు వరూధిని గురించి మర్చిపోండి. తనని జాగ్రత్తగా చూసుకోవటం నా బాధ్యత. మీరు మాత్రం రేపు నేను చెప్పిన చోటికి వెళ్ళి సైన్ చేయండి చాలు అని అన్నాడు పార్థు. ఇంకో మాట లేదా పార్థు బాబు అని సత్యనారాయణ గారు కంగారుగా అడిగారు. లేదు మాస్టారు, ఈ ఊరు మొత్తంలో కూడా మీరే నాకు మంచివారిగా కనిపించారు. ఏం చేద్దాం, నా కళ్ళ లాంటివి మంచి వాళ్ళని అలా పట్టేసుకుంటాయి అని కిచెన్ గుమ్మం దగ్గర వాళ్ళు మాట్లాడుకున్నదంతా విన్న వరూధిని చూసి ఇలా రా అని అంటే అంటూ పిలిచాడు. వరూధిని భారంగా నడుస్తూ వచ్చి పార్థు ఎదురుగా నిలబడి, నాతో ఎందుకు దాచారు ఈ నిజాన్ని? స్కూల్ బాగు చేయటానికి మీరిచ్చిన మీరు డబ్బులు ఇచ్చినట్టు నాతో ఎందుకు చెప్పలేదు? మీకు ఊరికే డబ్బులు దానం చే ఇవ్వటం నచ్చదు కదా, ఎందుకు చేశారు మరి అని అడిగింది. హే వరు, ఎమోషనల్ అవ్వకు అంటూ పార్థు వరూధిని తన పక్కన కూర్చోబెట్టుకొని, ఆ మనీ ప్రెసిడెంట్ ఇచ్చిన మనీనే, ఆ మనీ మొత్తం నాకు తీసుకోవటం ఇష్టం లేక స్కూల్ కోసం వాడాను అని తన భుజం తడుతూ చెప్పి కళ్ళతోనే ఎమోషనల్ అవ్వకు అని చెప్పాడు. వాళ్ళిద్దరినీ అలా చూసిన సూర్యనారాయణ గారు సంతోషంగా మెటికలు విరిచారు. మీరిద్దరు ఎప్పుడు ఇంతే సంతోషంగా ఉండాలి అని ఆశీర్వదించి ఆ తర్వాత వరూధిని పార్థుతో తర్వాత మాట్లాడాలని ఫిక్స్ అయ్యి కన్నీళ్లు తుడుచుకొని టిఫిన్ రెడీ అయ్యిందని చెప్పి సత్యనారాయణ గారికి పార్థుకి వడ్డించి పక్కన నిలబడితే, నువ్వు కూడా తిను అంటూ వరూధిని తన పక్కన కూర్చోబెట్టుకొని కళ్ళతోనే ప్లేట్ చూపించగానే వరూధిని సరే అని తల ఊపి వాళ్ళతో పాటు టిఫిన్ చేశాక సత్యనారాయణ గారు వెళ్ళి వస్తాను అంటూ వరూధిని వైపు చూస్తే, నేను ఒక గంట తర్వాత వస్తాను మాస్టారు, ఈ ఒక్క గంట కొంచెం మేనేజ్ చేయండి అని అడిగింది. అలాగే వరూధిని అని చెప్పి ఆయన వెళ్ళిపోవటం ఆలస్యం. డోర్ క్లోజ్ చేసిన వరూధిని కోపంగా పార్థు వైపు చూస్తూ, నాకు తెలియకుండా ఇంకా ఏమేం చేశారు పార్థు గారు, మీరు మొత్తం చెప్పండి, మీరు చెప్పకపోతే నేనే తెలుసుకుంటాను అని నడుం మీద చేతులు పెట్టుకుని అడిగింది. పార్థు బుగ్గ కింద వేలు పెట్టుకుని ఆలోచిస్తున్నట్టు మొహం పెట్టి, హా గుర్తొచ్చింది గుర్తొచ్చింది ఈ ఊరిలో ఒక అమ్మాయి బాగా నాకు బాగా నచ్చితే I like you చెప్పాను. అప్పటి నుంచి ఆ అమ్మాయి నన్ను పెళ్లి చేసుకో అంటూ వెనక పడుతుంది. ఏమో ఆ అమ్మాయి కూడా నాకు నచ్చింది కాబట్టి నువ్వు ఎలానో ఎప్ ఎప్పుడు నువ్వు నన్ను అవమానిస్తూ ఉన్నట్టు ఉంటావు కాబట్టి ఆ అమ్మాయి వైపు నా మనసు మళ్ళీ నేను ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానేమో అనిపిస్తుంది అని అన్నాడు పార్థు కావాలని వరూధిని టీజ్ చేస్తూ. అవునవును, మీరే ఒక అమ్మాయికి I like you చెప్పటం, ఆ అమ్మాయి మీ వెనక పడటం, ఈ పాటికి ఆ అమ్మాయి చెంపలు పేలు ఉంటాయి కానీ బ్రెయిన్ వాష్ మాత్రం గట్టిగా చేసి ఉంటారు. అలా కానీ అడిగి ఉంటే నమ్మే మాటలు చెప్పండి పార్థు గారు, ఇలా గొప్పలు పోకండి. మీ గురించి నాకు తెలియదా? ఎప్పటి నుంచో పరిచయం ఉన్న అమ్మాయిని అమ్మాయిని టచ్ చేయటానికి వంద సార్లు ఆలోచిస్తారు, వాళ్ళతో మాట్లాడటానికి ఇంకో వెయ్యి సార్లు ఆలోచిస్తారు. అటువంటి మీరు నన్ను కాకుండా ఇంకో అమ్మాయిని చూడటం జరిగే పని కాదు. అంతెందుకు, నా విషయమే తీసుకోండి. నన్ను యాక్సెప్ట్ చేయకముందు మీరు కావాలి అంటూ ఎన్ని ప్రయత్నాలు చేశానో ఒక్కసారైనా రియాక్ట్ కాలేదు కదా. ఇప్పుడు మాత్రం ఆ అమ్మాయి I like you అంటూ మాట్లాడుతున్నారు అని వెటకారంగా అంది. అబ్బో, నా మీద చాలా నమ్మకం ఉందే, రేపటి రోజు ఈ నమ్మకం ఉమ్మైతే ఏం చేస్తావేంటి అని కళ్ళెగరేస్తూ అడిగాడు పార్థు చేతులు కట్టుకుని అల్లరిగా. నాకు నమ్మకం ఉంది మీ మీద, నా నమ్మకాన్ని మీరెప్పటికీ వమ్ము చేయరు. ఎందుకంటే మీకు నేనంటే ప్రాణం, అది మీ కళ్ళల్లోనే నాకు తెలుస్తుంది అని ప్రేమగా చెప్పిన వరూధిని వెంటనే సీరియస్గా మారిపోయి, ముందు నిజం చెప్పండి పార్థు గారు, ఇంకా ఏమేం చేశారు మీరు? అవును, మొన్నొచ్చిన పెళ్లి కొడుకు వాళ్ళ కుటుంబం దగ్గర మనీ మొత్తం తీసుకున్నారా మీరు అని అడి అనుమానంగా అడిగింది వరూధిని. వన్ మినిట్ అంటూ పార్థు రూమ్లోకి వెళ్ళి ఒక బ్యాగ్ తీసుకువచ్చి వరూధినికి ఇస్తూ, ఇవన్నీ మీ తాతయ్య వాళ్ళకి పెట్టినవి, వాళ్ళకి అర్హత లేదు కాబట్టి తిరిగి తీసుకున్నాను. నువ్వు ఎప్పుడైతే నా విషయం రియలైజ్ అయ్యి నాకు సారీ చెప్పి నా ప్రేమ కోసం నా వెనక తిరుగుతావో అప్పుడు ఇవ్వాలి అని అనుకున్నాను. ఆ సమయం వచ్చింది కాబట్టి ఇస్తున్నాను. తీసుకో, పండగ చేసుకో. ఈ క్షణం నీ నీ గుండెల మీద ఉన్న బరువు మొత్తం దించేసుకో. కావాలంటే నా షోల్డర్ యూజ్ చేసుకో, నేను ఫ్రీగానే ఇస్తాను, కాస్ట్ ఏం లేదు అని అన్నాడు పార్థు చేతులు తిప్పుతూ. అబ్బో అన్నట్టు లుక్ ఇచ్చిన వరూధిని ఆ బ్యాగ్ కింద పెట్టి మొత్తం చెక్ చేసి అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి, ఇవి తాతయ్యకి ఇచ్చుంటే పోయిండేది కదా, మీరు ఇవన్నీ చేయటం వలన తాతయ్య బరువుగా ఫీల్ అవుతారే ఏమో, నాకంటే ఆత్మాభిమానం ఎక్కువ తాతయ్యకి అని డల్గా అంది వరూధిని. మీరు చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు మీ అని మీకెప్పుడు అనిపించలేదా అని మొహం చిట్లించి అడిగాడు పార్థు వరూధిని మాటలకి విసుగ్గా. అస్సలు లేదు, ప్రతి మనిషిలోనూ సెల్ఫ్ రెస్పెక్ట్ అంటూ ఉండాలి. ఎవరి దగ్గరైనా సరే అది పోగొట్టుకోకూడదు. ఒక మనిషికి నచ్చిన వాళ్ళు వాళ్ళ ప్రాణమైన వాళ్ళ దగ్గర తప్పక వదిలేయాలి అని వది వరూధిని సీరియస్గా అంది. ఓహో, నువ్విలా వచ్చావా, సరేలే, ఇదంతా నాకెందుకు కానీ వాళ్ళే వచ్చి ఇచ్చేశారని చెప్పు అని చెప్పిన పార్థు సైలెంట్గా మళ్ళీ సోఫాలో కూర్చొని ల్యాప్టాప్ తీసుకుంటుంటే వరూధిని అడుగులో అడుగు వేసుకుంటూ పార్థు పక్కన కూర్చొని, నేను ఒక విషయం అడుగుతాను, నిజం చెప్పండి పార్థు గారు అని అడిగింది వరూధిని పార్థు భుజం కోకుతూ. అది ఇలా గోకకుండా కూడా అడగచ్చు అని పార్థు వరూధిని చేతిని విసిరి కొట్టగానే వరూధిని మూతి తిప్పి, అంటే అది మొన్న మీరన్నారు కదా ఆనంది ఆనంది జీవితం ఆదిత్యతో కలిసి ఉండటం గురించి, నాకు అదంతా నచ్చలేదు పార్థు గారు. ఆ అమ్మాయికి ఆదిత్యని పెళ్ళి ఆదిత్యకి పెళ్లి చేసేయండి పార్థు గారు. ఆ అమ్మాయి చూడటానికి చాలా అమాయకురాల్లా ఉంది. నాకు ఆదిత్య ఇలా చేయటం ఏమాత్రం నచ్చలేదు. ఆదిత్య దగ్గరికి వెళ్ళినప్పుడు చెప్తాను ఆదిత్య పని. ఒక ఆడపిల్ల జీవితంతో ఆడుకుంటాడా? మీకేమో వంద నీతులు చెప్తాడు, తనేమో ఒక్కటి కూడా పాటించడా?
కాబట్టి పార్థు గారు ప్లీజ్ పేరెంట్స్ మీద కోపాన్ని పిల్లల మీద చూపించకండి. ఆ అమ్మాయి జీవితాన్ని నిలబెట్టండి. రేపటి రోజు ఆ అమ్మాయి మీరనే మాటలు చేసే చేష్టలు తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుంటే ఏం చేయగలరు చెప్పండి. ఆడపిల్ల చాలా సున్నితం పార్థు గారు. అందరూ నాలా స్ట్రాంగ్గా ఉండరు. కాబట్టి మీరు కొంచెం నేను చెప్పిన దాని గురించి ఆలోచిస్తే అని వరూధిని కొంచెం భయంగానే నసుగుతూ ఉంటే పార్థు అసహనంగా, అదంతా వాళ్ళు చూసుకుంటారు, మధ్యలో మనమెవరం వాళ్ళ జీవితంలో ఇన్ఫ ఇంటర్ఫీర్ అవ్వటానికి? నేను చెప్పినంత మాత్రాన వాడు పాటించాల్సిన అవసరం లేదు కదా. ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవచ్చు, ఇంకేదైనా చేసుకోవచ్చు, నేనేమైనా కాదన్నానా? ఈ విషయాలు నా దగ్గర మాట్లాడి నాకు కోపం తెప్పించక వరూధిని అని సీరియస్గా చెప్ వర్క్లో నేనేమైతే వరూధిని మూతి తిప్పుకుంటూ ఆదిత్యకి కాల్ చేయటానికి వెళ్ళిపోయింది. కాల్ రింగ్ అయ్యి రింగ్ అయ్యి కట్ అవ్వటానికి వన్ సెకండ్ ఉంది అనగా సడన్గా లిఫ్ట్ చేసింది ఆనంది. ఫోన్ లిఫ్ట్ చేయటమే వరూధిని అటువైపు ఎవరున్నారో పట్టించుకోకుండా వాల్యూస్ తొక్క తోలు, అమ్మాయి మనసు, అమ్మాయి ఆత్మాభిమానం అంటూ వంద నీతులు చెప్పావు. నువ్వేం చేస్తున్నావు ఆదిత్య? ఆనందిని బాధ పెడుతున్నావా? తను నాలా అమాయకురాలు అనుకుంటా, అందుకే మీలాంటి కంచు కఠోరా లాంటి వా అన్న తమ్ముళ్ళకి దొరికాము మేము. ఆడుకుంటున్నారు ఇష్టం వచ్చినట్టు. దొరక్కపోవు నాకు. నేను అక్కడికి వచ్చాక చెప్తాను ఈ సంగతి. వదిన వదిన అంటూ వెనకే తిరిగి ఇంత పెద్ద విషయం నా దగ్గర దాస్తావా? పైగా ఆనంది ఫీలింగ్స్తో ఆడుకుంటావా? తనకి ఎవరూ లేరనుకున్నావా? ఈ అక్కుంది. అక్కడికి వచ్చాక నీ మెడలు వంచైనా సరే ఆనందితో పెళ్లి చేస్తాను. ఎలా చేసుకోవో నేను చూస్తాను, చూస్తూ ఉండు. నా వరకు వచ్చిన నీతులు ఆనంది వరకు రాలేదంటే సెల్ఫిష్ అయిపోయావు ఆదిత్య. ఈ సెల్ఫిష్ ఆదిత్య నాకు అస్సలు నచ్చలేదు అని ఉక్రోషంగా అరిచి చివర్లో, ఎందుకు అలా చేశావు ఆదిత్య? నీ మీద నాకు చాలా నమ్మకం ఉండేది, ఆ నమ్మకం మొత్తాన్ని వమ్ము చేశావు అని బాధగా అంది. ఆనంది మొహం మార్చి మనసులో, ఏది చేసినా సరే కావాలని తిడుతూనే ఉన్నారు ఆదిత్య గారు. ఖచ్చితంగా ఈయన నన్ను తిట్టడానికే కంకణం కట్టుకున్నారు. ఇక నేను ఏది చేస్తే ఏంటి, ఏది చెయ్యకపోతే ఏంటి, ఏదైనా కానీ తిట్టించుకోవటం అయితే కామన్ కదా అని అనుకుని విండోలో నుంచి బయటికి చూస్తూ కూర్చుంటే అది గమనించిన ఆదిత్య, ఇదేంటి ఇంత సైలెంట్గా ఉంది?
దీని స్వభావమే ఇదిలే, కానీ రెండు రోజుల నుంచి ఫైర్ బ్రాండ్ల తెగ నోరు లేస్తుందిగా, మరి ఈ రోజు లేవలేదేంటి అని అనుకుంటూనే డ్రైవ్ చేస్తూ దారిలో పానీపూరి బండి కనిపించడంతో పానీపూరి తింటావా అని అడిగాడు ఆనందిని. అంటూ ఆనంది తను విన్నది నిజమో కాదో అర్థం కాక అయోమయంగా మొహం పెడితే, ఒకసారి అడిగితే అర్థం కాదా, పదే పదే అడుగుతూ కూర్చోవాలని నీకోసం ఇక్కడ అంత ఖాళీగా ఉన్నాను అనుకున్నావా? నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. తింటానంటే ఆపుతాను, లేదంటే ఇంటికి తీసుకువెళ్తాను అని కసరటంతో ఆనంది మూతి ముడిచి అవసరం లేదు పదండి, తిట్టి పెట్టేవి ఏవి అరగవు అని విసురుగా చెప్పి మొహం తిప్పేస్తే ఆదిత్య తనలో తానే నవ్వుకుంటూ పానీపూరి బండి దగ్గర కారాపి సీరియస్గా ఫేస్ పెట్టి, నేను మళ్ళీ నేను అడిగి పెట్టించలేదు అన్నమాట అవసరం లేదు నాకు, వెళ్ళు వెళ్ళి నీకు కావలసినన్ని తిను, లేదంటే ఆ పానీపూరి బండిలో ఉన్న పానీపూరి మొత్తం నువ్వే తిను, డబ్బులు మాత్రం నీ దగ్గర నేను తర్వాత తీసుకుంటాలే, ప్రెజెంట్ నీ దగ్గర మనీ లేవు కదా అని వెటకారంగా చెప్పగానే ఆనంది పళ్ళు కొరుకుతూ అవసరం లేదు, అప్పు కింద తినే ఫుడ్ ఎప్పుడూ వంట పట్టదు అని అంది. ఏయ్, ఒకసారి చెప్తే అర్థం కాదా, వెళ్ళు వెళ్ళి తినిపో అని గట్టిగా అరవటంతో ఆనంది కన్నీళ్లతో ఇలానే అరుస్తూనే ఉండండి, ఏదో ఒకరోజు ఈ అరుపులకి నేను పోతాను, అప్పుడు తెలుస్తుంది నా వాల్యూ అని విసురుగా కిందకి దిగి కన్నీళ్లు తుడుచుకొని పానీపూరి బండి దగ్గరికి వెళ్ళి కోపంలోనే ఎన్ని తింటుందో తెలియకుండానే మొత్తం తినేస్తూ ఆదిత్యని మనసులో తిట్టుకుంటూ ఉంది. అలా తిట్టుకుంటూనే పానీపూరి తింటున్న ఆనందికి సడన్గా పొలమారటంతో గట్టిగా దగ్గుతూ ఉంటే సడన్గా ఆదిత్య చెయ్యి ఆనంది తల మీద తడుతూ, తినటం కూడా సరిగా రాదా, ఇలా తినే అన్నీ వంట పట్టకుండా ఇంకా ఇంకా సన్నగా అయిపోతున్నావు, నా దగ్గరికి వచ్చినప్పుడు ఎంత బొద్దుగా ఉన్నావు, ఇప్పుడు ఎలా ఉన్నావు, స్కెల్కెన్ స్కెల్టన్కి డ్రెస్ వేసినట్టుంది నిన్ను చూస్తుంటే అని చిరుకోపంగా అంటూ ఆల్రెడీ కొన్న వాటర్ బాటిల్ తనకిచ్చి ముందు తాగు, లేదంటే పోయేటట్టున్నావు అని అరిచాడు. ఆనంది ఆ వాటర్ తాగేసి కొంచెం స్థిమితపడ్డాక, పోతే పోయానులేండి ఆదిత్య గారు, ఇంకా మీకు అడ్డం లేకుండా పోతాను, పైగా మీరు పడిన బాధలకు బాధలు తీర్చుకున్నట్టు కూడా అవుతుంది, మీకు చాలా సంతోషం కూడా దొరుకుతుంది ఆదిత్య గారు అని విరక్తిగా చెప్పింది ఆనంది.
ఉఫ్, ఈ మాటలు ఒక ఆరు రోజులు కట్టిపెట్టు ఆనంది. ఇవే మాటలు పదే పదే నిజంగానే నేను చంపేసేటట్టున్నాను నువ్వంటే. ఏంటో ప్రపంచంలో ఉన్న బాధలన్నీ నీకు మాత్రమే వచ్చినట్టు మాట్లాడుతున్నావు. ఏం వాళ్ళకి బాధలు లేవా అని ఫుట్పాత్ మీద ఉన్న చిన్నపిల్లని ఒడిలో కూర్చోబెట్టుకుని భిక్షాటన చేస్తున్న ఆమెని, ఆమె పక్కనే చిన్నపిల్లాడిని, ఆ పక్కనే ఇంకొందరు అనాథల్ని చూపిస్తూ, వాళ్ళకంటే పెద్ద సమస్యలు నీవి, మరీ ఓవర్ థింకింగ్ చేస్తున్నావు. నీ సమస్యకి పరిష్కారం ఆలోచించగల ఆలోచన శక్తి నీకుంది, కానీ అది ఉపయోగించవు. ఎప్పుడు చూడు ఆదిత్య గారు ఇలా ఎందుకు చేశారు, ఆదిత్య గారు అలా ఎందుకు చేశారు, నాతో ఆడుకుంటున్నారా, నా జీవితాన్ని నాశనం చేస్తున్నారా, నన్ను వదిలేస్తారా అని తప్ప నేనెందుకు నిన్ను నా వెనకే తిప్పుకుంటున్నానని మాత్రం ఆలోచించవు. చెప్పినా వేస్ట్లే, మీ ఆడవాళ్ళు మెయిన్ మ్యాటర్ వదిలేసి వెనక తోక పట్టుకొని ఊగుతారు. అది నా విషయంలో నువ్వు నిరూపించావు. ఇక పద, తిన్నది చాలు కాని అని ఆనంది తిన్న వరకు మనీ పే చేసి ఆనందిని తీసుకుని ఇంటికి బయలుదేరాడు ఆదిత్య. ఆనంది మాత్రం ఆలోచిస్తూ ఉండిపోయింది ఆదిత్య మాటల గురించి. ఇంటికి వచ్చినా కూడా ఆనంది ఇంకా ఆలోచనలోనే ఉండటం చూసి కిందకి దిగిన ఆదిత్య, ఓయ్ మేకమెదుడు, నువ్వు ఎంత ఆలోచించి ఏం లాభం, నీకేది అర్థం కాదులే, కానీ పద లోపలికి వెళ్దాం అని దాన్ని లా అని చెప్పి ఆనందిని కిందకి దిగగానే కార్ లాక్ చేసి ముందుగా ఆదిత్య లోపలికి వెళ్తే వెనకే నడిచింది ఆనంది. ఇద్దరూ లోపలికి రావటమే చూసిన రాఘవయ్య గారు, రే ఆదిత్య ఇలారా అని పిలిచారు. ఫైవ్ మినిట్స్ తాతయ్య, ఫ్రెష్ అయి వచ్చేస్తాను, అప్పటి వరకు ఇదిగో మీ ముద్దుల మనవరాలితో ఆడుకోండి అంటూ కోపంగా ఆనంది వైపు చూస్తూ చెప్పి తన రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి నైట్ డ్రెస్ వేసుకొని బయటికి రాగానే ఆనంది లోపలికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చింది. రావటం రావటమే ఆనంది కిచెన్లోకి వెళ్ళిపోతే ఆదిత్య అబ్బో అన్నట్టు లుక్ ఇచ్చాడు. అది గమనించిన రాఘవయ్య గారు, ఏంట్రా ఆ లుక్, నా మనవరాలు ఎంత బ్రహ్మాండంగా వంట చేస్తుందో తెలుసా, చాలా రుచిగా చేస్తుంది. వరూధినినే అనుకున్నాను, రెండో నా రెండో మనవరాలు కూడా ఇంత చక్కగా వంట చేస్తుందని ఊహించలేదు.
మొత్తానికి మీరిద్దరూ వంట వచ్చిన వాళ్ళనే సెలెక్ట్ చేసుకున్నారు, మంచిది. లేదంటే మీరే వంట చేసుకొని మీరే తినాల్సి వచ్చేది. అప్పుడు ఏ డైజెషన్ ప్రాబ్లమో వచ్చి కడుపులోది ఇమడక వామిటింగ్స్ అయ్యేవి, చాలా బాగుండేది అని అన్నారు లోపల నవ్వుకుంటూ. మేము మా లైఫ్ పార్ట్నర్స్కి అంత ఛాన్స్ ఇవ్వంలే తాతయ్య గారు. మీరు మా కోసం ఎక్కువ ఎక్స్ప్లెనేషన్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకండి. వాళ్ళకి వంట రాకపోయినా నేర్చుకొని మరి వంట చేసేలా మేము చేసుకోగలం అని ఆదిత్య యాటిట్యూడ్గా చెప్పి, ఇంతవరకు ఇది ఈ సోది కబుర్లు చెప్తూనే ఉన్నారు, కానీ ఇంతకీ నేను వచ్చి రాగానే నన్ను ఎందుకు ఇంత అర్జెంటుగా పిలిచారో చెప్పలేదు అని అడిగాడు ఆదిత్య. ఏమీ లేదురా, మీ అన్నయ్య ఎప్పుడు ఇక్కడికి వస్తాడు అని అడుగుదామని అనుకున్నాను. బట్ అన్ఫార్చునేట్లీ తర్వాత గుర్తుకు వచ్చింది వాడు నీతో కూడా మాట్లాడడం లేదు కదా అని. సరేలే, ఏం చేస్తాం, మనం చేసిందే అలా ఉంది. వాడిని కోప్పడటంలో తప్పులేదు, కానీ మరీ హార్ష్గా బిహేవ్ చేశాము. సరేలే, జరిగిందేదో జరిగిపోయింది. ఏ నేను తాతయ్యకి క్షమాపణలు నేను తాతయ్యని కాబట్టి ఎలాగోలా నన్ను క్షమించేస్తాడు. కానీ నీ పరిస్థితి ఏంటి ఆదిత్య? నాకైతే చాలేస్తుంది నీ మీద. వాడు వచ్చాక ఖచ్చితంగా నీ సంగతి తేలుస్తాడు. Because వాడికి చెప్పకుండా నువ్వు ఇండియా వచ్చావు కదా అని ముసిముసిగా నవ్వుతూ అంటే రామయ్య గారు కూడా నవ్వుకున్నారు వాళ్ళ సంభాషణకి. రామయ్య గారి మాటలు ఆకి ఆదిత్య పళ్ళు కొరుకుతూ, నేనంటే చులకన అయిపోయాను మీకు, అందుకే ఇలా మాట్లాడుతున్నారు. ఏం చేస్తాం, ఫేట్ అలా ఏడ్చింది, ఏమీ చేయలేను కదా, తప్పక భరించాల్సి వస్తుంది. అదే అన్నయ్య నాకు తమ్ముడిగా పుట్టుంటే ఒక ఆట ఆడుకునేవాడిని అని పళ్ళు కొరుకుతూ చెప్పి పార్థు ఇచ్చిన వార్నింగ్ గుర్తుకు రావటంతో, అవును అన్నయ్య అక్కడ ప్రాజెక్ట్లో ఏదో ఇంపార్టెంట్ ఏదో ప్రాబ్లం అన్నాడు, సాల్వ్ చేశాడో లేదో, ఒకవేళ నేను అక్కడికి ఫోన్ చేస్తే ఖచ్చితంగా అన్నయ్యకి తెలుస్తుంది, మీరు నన్ను వాయించేస్తాడు, మళ్ళీ నన్ను వాయించేస్తాడు, నీకు అక్కర్లేని విషయాల్లో మళ్ళీ ఎందుకు వేలు దూరుస్తున్నావంటూ. ఏంటో అన్నయ్య ఎడ్డమంటే తెడ్డం, తెడ్డమంటే ఎడ్డం అంటూ ఉన్నాడు. అన్నయ్యని వదినని ఎలా భరిస్తుందా, అన్నయ్యని వదిన ఎలా భరిస్తుందో ఏమో అర్థం కావట్లేదు అని తనలో తాను అనుకుంటూ ఉంటే, నేను మిమ్మల్ని భరించటం లేదా, అలానే అక్క కూడా అంటూ సడన్ ఎంట్రీ ఇచ్చాడు ఆనంది అని అంది చాలా గట్టిగా. Thank you for listening and please like, share, comment.